Prashna ఛానల్కి సంబంధించి రావణ్ అనే వ్యక్తి Chiranjeevi గారి మీద తనకి నోటికొచ్చిన విధంగా మాట్లాడడం జరిగింది. తనకి సంబంధించి Chiranjeevi గారు ఏదో కోర్టు ద్వారా ఏదో నోటీస్ పంపించాడని చెప్పి తను చెప్తున్నారు. అయితే ఈ రావణ్ అనే వ్యక్తి చాలా తెలివిగా, అంటే ఇతను జర్నలిస్ట్ అని చెప్పి తను ప్రశ్నిస్తున్నా అని చెప్పి తెలివిగా తనకి నచ్చిన వాళ్ళని సైడ్ చేస్తూ తనకు నచ్చిన వాళ్ళని కార్ కార్నర్ చేస్తూ ఉంటాడు. ఎందుకని ఇలా చెప్తున్నా అంటే మీకు ఈ టాపిక్ చూస్తే అర్థమవుతుంది. తను రీసెంట్గా Balakrishna గారు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారిని సైకో అన్నాడు, అలాగే Chiranjeevi గారి టాపిక్లో కూడా గాడు గీడు అన్నట్టు కొంచెం అట్లా ఏదో విధంగా మాట్లాడుతూ వెళ్ళాడు. అది సమాజం మొత్తం కూడా ఖండిస్తూ వచ్చింది. అరే ఊరంతా ఒక దిక్కు వెళ్తే మనం ఇంకో దిక్కు వెళ్ళాలనుకున్నాడో ఏంటో, ఆయన Balakrishna గారిని అనే ధైర్యం చేయలేక పాపం Chiranjeevi గారు అయితే ఎన్నన్నా ఏం పట్టించుకోరు, తను అరవకుండా ఉంటాడని చెప్పి Chiranjeevi గారి మీద ఇష్టం వచ్చినట్టు ఈ టాపిక్ని నెట్టే ప్రయత్నం చేశాడు. Chiranjeevi గారు suddhapoosa, కొనిదెల శివశంకర్ వరప్రసాదు అని చెప్పని మధ్య మధ్యలో ఎకిల్ నవ్వులు నవ్వడం, నీ ఒక్కడికే వచ్చారా ఎకిల్ నవ్వులు నవ్వడం? ఒక్క కేసు పంపించగానే మొత్తం నీలో పాపం ఆ బాధ, ఆవేశం అన్నీ బయటకు వచ్చేసాయి. Chiranjeevi గారి గురించి ఇతను ఏమంటున్నాడంటే, Chiranjeevi గారట ఇప్పుడు ఏదైతే ఆ ఇష్యూ జరిగిందో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు, ఆ ఇష్యూ జరిగినప్పుడట Chiranjeevi గారట జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్ట్ చేయలేదట. అంటే తను అసలు రాజకీయాల్లో లేడు, Pawan Kalyan గారు రాజకీయాల్లో ఉన్నారు. సో Chiranjeevi అనే వ్యక్తి ఎక్కువ రాజకీయాలు పూసుకోవడానికి ఇష్టపడట్లేదు, తను అవి చేయలేకే తను వదిలేశాడు కదా. సో అప్పుడు తను కలిసినప్పుడు ఫస్ట్ పాయింట్ ప్రశ్న నీకే రావణ్, నీకే నేను అడిగేది, Chiranjeevi గారు జగన్మోహన్ రెడ్డి గారిని కలిసినప్పుడు Chiranjeevi గారు దండం పెట్టు ఇట్లా అడిగారని చెప్పి వంకర టింకర్లు తిరిగిపోయావు కదా నువ్వు. ఆ దండం పెట్టిన వీడియో అట్లా ఎవరు వదిలేరమ్మా బయటికి? సీఎం ఆఫీస్ దగ్గర నుంచి ఎవరు వదిలేరు బయటికి? నువ్వు వదిలేవా? ఇంకెవరన్నా వదిలాడా? వాళ్ళే కదా, YSRCP వాళ్ళే కదా వదిలింది. అరే ఆ వీడియో చూస్తే అర్థమైపోద్ది కదా, Chiranjeevi గారి ఇమేజ్ డ్యామేజ్ అయిపోద్ది, తగ్గిపోద్ది, ఈ వీడియో వదలొద్దు బయటకని ఎవరికైనా అర్థమవుతుంది. అదొక పైశాచిక ఆనందంలో వాళ్ళు Chiranjeevi గారు అంతటి వ్యక్తే మా దగ్గరికి వచ్చి ఇట్లా బతిలాడారు అని చెప్పి వాళ్ళ ఆనందానికి వాళ్ళు వదిలారు. అది సొసైటీ నుంచి మొత్తం వాళ్ళకి నెగిటివ్ వచ్చింది. దాని తగ్గట్టు దాని రిజల్ట్ Pawan Kalyan గారు కూడా రియాక్ట్ అయ్యారు, రియాక్ట్ అయ్యి సీరియస్ అయ్యారు. పోనీ Chiranjeevi గారు అంతటి వ్యక్తి ఇట్లా దండాలు పెట్టినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా మీరు పెద్దవారు, మీరు అలా చేయొద్దు అని చెప్పి ఏమైనా అన్నాడా? ఏమీ లేదు కదా. ఆయన ముసిమిసి నవ్వుతూ ఆనందపడుతూనే ఉన్నాడు కదా.
కదా. ఇప్పుడు Balakrishna గారు ఇప్పుడు ఈ సైకో అన్నా లేదా ఇంకేదన్నా ఇదంతా బాగానే ఉంది, నీకు ఏమీ లేదు, ఏ నొప్పి లేదు, ఆయన స్ట్రైట్ ఫార్వర్డ్ ఉన్నాడు, ఆయన మనసులో ఒకటి లోపల ఒకటి లేకుండా ఉన్నాడని చెప్పి ఆయన్ని వెనకేసుకుని వస్తున్నావు. పేరు నాని గారు పక్కన ఆయన సినిమా కోసం ఆయన ఫోన్ చేశాడండి, ఇట్లా ఆయన కలుస్తా అన్నాడు, జగన్మోహన్ రెడ్డి గారే వద్దన్నారు అని చెప్పని అది చెప్తే నీకు ఆ పాయింట్ ఏం కనబడదు. ఓన్లీ Chiranjeevi గారు మాత్రమే కావాలి నీకు. Balakrishna గారి గురించి ఇంకోళ్ళ గురించి మాట్లాడే ధైర్యం లేదు, ఎందుకంటే వాళ్ళు దవడ మీద ఎక్కడ కనబడితే నువ్వు అనుకుందే ఇక అదే ఇక చేస్తారని చెప్పి మళ్ళీ భయపడతామా మేము అని ఎకిల్ నవ్వులు నీకు నువ్వు. ఇంకేమంటున్నావు Chiranjeevi గారి గురించి? కేసు పెట్టిన తర్వాత పాపం ఎవరికైనా ఆవేదన ఉంటుంది. నువ్వు కూడా ప్రజారాజ్యం మా పెద్ద కూలీవి అని చెప్పి అంటున్నావు కదా, నేను పెద్ద కూలీనే అందరికీ మోసాను అది అని చెప్పి అంటున్నావు కదా. ఆ పెద్ద కూలీ కాబట్టే నీకు చెప్తున్నా నేను, Chiranjeevi అనే వ్యక్తి నిజంగానే ఒక గ్రేట్ పర్సన్. ఒక సాధారణ కుటుంబం నుంచి ఇంత కష్టపడి ఇంత పైకి వచ్చిన వ్యక్తిని చూసి మనం ఎంతో కొంత అప్రిషియేట్ చేయాలే కానీ అసూయపడి జలస్తో చికచికాకు అయిపోవద్దు, అంతే కదా. Chiranjeevi గారి గురించి నువ్వు మెయిన్గా చేసిన కొన్ని అలిగేషన్ తీసుకుందాం. ఏంటిది ఇంకో పాయింట్, అది ఉదయ్ కిరణ్ గారిని ఏం చేశారో, అది ఉదయ్ కిరణ్ మీద వీడియో చేస్తా చేస్తా ఏం చేస్తావు, ఏం చేసేది నువ్వు అసలు, ఏముందని చేస్తావు నువ్వు అక్కడ, ఏముంది అసలు తప్పు Chiranjeevi గారిది అంటే నేను అక్కడ ఉదయ్ కిరణ్ అనే వ్యక్తి ఒక పది సంవత్సరాలు ఒక స్టార్డమ్ ఎంజాయ్ చేశాడు. తర్వాత Chiranjeevi గారి డాటర్ని ఇస్తారు ఎంగేజ్మెంట్ అది అని చెప్పని కొన్ని టాక్స్ వస్తూ వచ్చాయి ఆ టైంలో. సరే పెళ్లి చేసుకుంటారనో ఏదో మన ఇంట్లో ఆడవాళ్ళకి బోల్డన్ని సంబంధాలు చూస్తాం, అందులో Chiranjeevi గారికి సంబంధం వచ్చి ఉండొచ్చు, ఇది వద్దనుకుని ఉండొచ్చు, అంతే. కేవలం ఇది వద్దనుకోకపోవడం వల్లే ఇవన్నీ ఆఫర్లు పోయాయి ఆయనకి కాదు కదా. నేను అప్పుడు కళ్ళతో లైవ్లో ఆ జనరేషన్లో ఉండి చూసుకుంటూ వచ్చాను కదా. ఉదయ్ కిరణ్ అనే వ్యక్తి ఒక లవర్ బాయ్గా ఇమేజ్గా స్టాంప్ పడింది తనకి. పడిన తర్వాత ఒక ఏజ్ వచ్చాక మనకి ఏజ్ అయిపోయాక ఆ ముఖంలో ఆ చెబ్బీనెస్ ఆ క్యూట్నెస్ మొత్తం అంతా పోతుంది. తను జిమ్ చేయడము, తర్వాత కొన్ని పోలీస్ క్యారెక్టర్లను అది ఇది ట్రై చేశాడు, అట్లా వర్కౌట్ అవ్వలేదు. సో తనకి సెట్ కాలేదు. ఇక ఒక్కసారిగా కేవలం Chiranjeevi అనే వ్యక్తి ఇప్పుడు సంబంధం వద్దనుకున్నాడు కాబట్టి పడిపోయారా, Chiranjeevi గారే వద్దు, ఉదయ్ కిరణ్కి ఇవ్వద్దు, ఏ డైరెక్టర్ని వస్తే ఉదయ్ కిరణ్కి ఇవ్వద్దు అని చెప్పి చెప్పుకుంటూ కూర్చుంటాడు ఆ Chiranjeevi గారు అనే వ్యక్తి? కూర్చోడు కదా. పోనీ Chiranjeevi గారి కూతురుతో ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ అయిందని చెప్పని ఈ డైరెక్టర్ ప్రొడ్యూసర్లు ఎవరైనా ఇవ్వకుండా ఉంటారా? పోనీ Chiranjeevi గారి కూతురుతో ఇట్లా అవుతుందని చెప్పి ఎంగేజ్మెంట్ అయినా ఏదైనా మ్యారేజ్ ఇట్లా చేస్తారని చెప్పి వాళ్ళందరూ ఇచ్చుకుంటూ వచ్చి అతను లేపుకుంటూ వచ్చారా? కాదు కదా. అతని టైం అంతే, కొన్ని అనుకుంటాం, ఆయన అదృష్టం బాగాలేదు కాలేదు అంతే. బోల్డెన్ సంబంధాలు వస్తాయి, బోల్డెన్ సంబంధాలు మన ఇంటి వాళ్ళకి చూస్తాం, పోతూ ఉంటాయి అట్లా. అందులో ఉదయ్ కిరణ్ గారు అనే వ్యక్తి ఏంటంటే ఒక స్టార్గా అవుతాడని అందరూ అనుకున్నారు. లవ్ సినిమాలు చేశాడు, ఒక ఏజ్ అయిపోయిన తర్వాత లవ్ సినిమాలు జనాలు చూడరు.
టైం కూడా కలిసి రాలేదు అతనికి, అలా అయిపోయింది ఇక అంతే. దాంట్లో Chiranjeevi గారు చేసేది ఏంది, ఇంకొకరు చేసేది ఏంది దాంట్లో? ఇది గత కొన్ని సంవత్సరాలుగా బోల్డంత మంది నిందేసుకుంటూ వస్తున్నారు. కాకపోతే అసలు టాపిక్ ఏముంది, ఇదే ఉంటుంది, ఇంతకంటే ఏముంటుంది అందులో? Chiranjeevi అనే వ్యక్తి ప్రతి ఒక్క డైరెక్టర్కి, ప్రతి ఒక్క ప్రొడ్యూసర్కి ఫోన్ చేసి మీరు సినిమాలు ఇవ్వద్దు, చేయొద్దు అంటే అట్లా ఏమి ఉండదు కదా. అట్లుండేది ఇంతమంది హీరోలు ఎందుకు వస్తారు? పోనీ నువ్వు మా నువ్వు చెప్పినట్టే అదే జనరేషన్ జన్ జనరేషన్లో మాట్లాడదాం. మరి తరుణ్ ఏమైపోయాడు? తరుణ్కి ఏమైంది? మరి Chiranjeevi గారి జనరేషన్లో శ్రీకాంత్ అనే వ్యక్తి ఎట్లున్నాడు, రవితేజ అనే వ్యక్తి ఎట్లున్నాడు? వీళ్ళకి ఏ బ్యాక్గ్రౌండ్ లేవుగా, వీళ్ళు ఎట్లున్నారు? వీళ్ళు Chiranjeevi అనే వ్యక్తి తొక్కేసే వ్యక్తి అయితే ఎందుకు అనవసరంగా జనాల్లో ఏదో ఉన్న కాన్స్పిరసీని మనం కొంచెం రెచ్చగొట్టి వాళ్ళని రెచ్చగొట్టే మాటలు చెప్పి జనాలకి ఎట్లాగే ఇన్ఫర్మేషన్ సరిగా హాఫ్ ఆఫ్ ఉంది మనం దాన్ని వాడుకుందాం అని చెప్పి మాట్లాడడం తప్పితే ఇంకోటి లేదు. ఇంకోటి ప్రజారాజ్యం గురించి ఇంకొక ప్రశ్న. ప్రజారాజ్యం గురించి ఇట్లా సీట్లు అమ్ముకున్నారు అమ్ముకున్నారని మళ్ళీ అమ్ముకున్నారని మళ్ళీ ఇంకేమైనా కేసు వేస్తారని మధ్యలో భయం వేసి ఆ పదం వాడి మళ్ళీ అమ్ముకోవడం అమ్ముకున్నారని అని అంటున్నారు జనం. ఇవన్నీ ఎందుకు? దమ్ముంటే మాట్లాడు, కరెక్ట్గా మాట్లాడు, స్ట్రైట్ ఫార్వర్డ్ కట్టే. ఎవడు అమ్ముకున్నాడు సీట్లు? ఎవడికి వాడికి దోలు ఎక్కువే. ఇప్పుడు ప్రజారాజ్యంలో అందరూ వచ్చి ఎవరింత ఎవరి ఎవరి ఇష్టంతో వాళ్ళు తిరిగారు. పార్టీకి ఫండ్లు లేవా? ఫండ్లు ఉండవా? ఏమి టీఆర్ఎస్ పార్టీకి ఎంత ఉన్నాయి ఇప్పుడు? బీఆర్ఎస్ పార్టీకి పదిహేను వందల కోట్లు ఉన్నాయి, బీజేపీకి ఎంత ఉంటే దగ్గర దగ్గర ఐదు వేల కోట్లు ఉంటాయి. అట్లా ఎవడు దూలు ఎక్కువే వాడు పార్టీ ఫండ్ ఇస్తే మాకు టికెట్ ఇస్తారేమని చెప్పని ఇచ్చుండొచ్చు. అప్పుడు దానికి ఏమైనా ప్రూఫ్స్ ఉన్నాయా? సచ్చాయా? సీట్లు అమ్ముకున్నారా? ఎవడు అమ్ముకున్నాడు? ఏమైనా ప్రూఫ్స్ ఉన్నాయా దానికి? ఎవడికి వాడు అనుకోవడం చెప్తే పోనీ ఒక్కడేం తీసుకొచ్చి ఇగో పలానా నేను ఇగో మూడు కోట్లు ఇచ్చా, ఇగో ఇది బ్యాంక్ ట్రాన్సాక్షన్, ఇది ఇచ్చిన తర్వాత నాకు సీట్ ఇచ్చాడు అని ఎవడేం చెప్పాడా? లేదుగా. ఏదో అలిగేషన్ లేయడమే అంతే. ఎవడికి వాడికి దూలు ఎక్కువే. రాజకీయాలు అంటే కుతూహలంతో రాజకీయాల్లో దిగారు. దిగిన తర్వాత అది వర్కౌట్ కాలేదు, బెడిసి కొట్టింది అంతే. ఇక Chiranjeevi అనే వ్యక్తి పార్టీ ఎందుకు చేశాడు, పార్టీ ఎందుకు అందులో విలీనం చేశాడంటే, ఇప్పుడు సొంత కూతుర్లని మొత్తం అందరినీ కూడా టార్గెట్ చేసి మీడియాలో పెట్టి మొత్తం రచ్చరచ్చ చేస్తూ ఉంటే ఏ తండ్రి అయినా ఏం తట్టుకుంటాడు? చీ దీని అమ్మ రాజకీయాలు ఇదంతా మనకెందుకు రా బాబు ఈ పెంట, మనం ఏదో హాయిగా ప్రశాంతంగా రా సినిమాల్లో ఉంటే మంచి పేరైనా ఉండేది, ఇందులోకి వచ్చి పేరు పోగొట్టుకున్నాం అని చెప్పి ఆయన అనుకున్నాడు. ఈ బరువు అంతా తీసేయాలని చెప్పని ఆయన రాజకీయాలు నాకు సెట్ కావు, నేనేదో బయట సొసైటీలో హెల్ప్ చేద్దాం అనుకుని వచ్చా, ఇందులోకి వస్తే మొత్తం అంతా ఇది గబ్బు పట్టిపోయింది, ఇదంతా ప్రతి ఒక్కరితో కూడా మాట్లాడాలని చెప్పి ఆ కాంగ్రెస్లో విలీనం అయిపోయి ఉండొచ్చు. ఇక తర్వాత కూడా ఈ రాజకీయాలు అనేవి ఇంతే ఉంటాయని చెప్పి తెలిసి మనకు సెట్ కాదని చెప్పి రజనీకాంత్ లాంటి వ్యక్తి దిగను కూడా దిగలే. కనీసం Chiranjeevi అనే వ్యక్తి సమాజంలో ఏదైనా మార్పు చేద్దామని చెప్పి ఒక ప్రయత్నం చేశాడు, దిగి సెట్ కాదని చెప్పి వదిలేశాడు. మహా పాపం అదేమన్నా?
ఘోరం అదేమైనా? పోనీ ఆ ప్రజారాజ్యం అనే పార్టీ దాంట్లో విలీనం చేయడం వల్ల ఏమైనా ఇప్పుడు దాని గురించే అందరికి జీవితాలు నాశనం అంటే ఏమైపోయినాయి నాశనం? ఒక పార్టీ పెట్టారు, ఎవడు దోలెక్కువే వాడు తిరిగాడు అంతే. డబ్బులు ఖర్చు పెట్టుకోమని అందరికీ చెప్పాడా? లేదు కదా. ఎవరి ఇష్టంతో వాళ్ళు, ఎవరి స్తోమత వరకు. తిరుపతికి టికెట్ పెట్టుకొని వచ్చా, ఒక ట్రైన్ టికెట్కి మనం పెట్టుకుంటేనే మనం టికెట్కి పెట్టుకొని వచ్చా నేను తిరుపతికి అని ఇంత గట్టిగా చెప్తున్నాం. మరి Chiranjeevi అనే వ్యక్తి ఎన్ని లక్షలు ఎన్ని కోట్లు దానం చేశాడు? ఇప్పటికీ నీకు బ్లడ్ అవసరమైతే మన తెలుగు రాష్ట్రాల్లో ఫస్ట్ ఎక్కడికి వెళ్తారు? Chiranjeevi ఒక్కడే సమాజ సేవ చేస్తున్నాడా? ఆయన క్యాన్సర్ హాస్పిటల్ పెట్టాడు, ఆయన చిల్డ్రన్ హాస్పిటల్, ఎవడు ఎవడిది వాడే. కానీ దేవుడు ఎవడికి ఇస్తే వాళ్ళకే పేరు. ప్రజలందరూ కూడా. పోనీ Chiranjeevi అనే వ్యక్తి ఏమైనా ఆర్టిఫిషియల్గా తీసుకొచ్చి ఇక్కడ పెట్టారా? లేదు కదా. జనాలందరికీ నచ్చే జనాలందరూ పోయి ఒక్కొక్క టికెట్ రూపాయి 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 టికెట్ పెట్టి కొంటేనే ఆయన సినిమాలు ఆడాయి. జనమందరి యాక్సెప్టెన్స్తో ఆడాయి. జనమందరి యాక్సెప్టెన్స్తో అతను పెద్ద స్టార్ అయ్యాడు. కన్నింగ్ అది ఇది అని ఏం కన్నింగ్ చేశాడు ఆయన? ఏమన్నా నీ ఆస్తులు తీసుకున్నా నా ఆస్తులు తీసుకున్నా? లేదు కదా. Cunning cunning cunning. అందుకని Chiranjeevi అనే వ్యక్తి గురించి మాట్లాడే ముందు మనం మినిమం కొంచెం ఆలోచించి మాట్లాడాలి కదా. ఇంకా పాయింట్స్ ఉంటాయి చాలా, నేను మాట్లాడాలంటే మాట్లాడచ్చు. కాకపోతే నాకేంటంటే ఇక నీతో నీ ఎకిలి నవ్వులు అవి <laughs> నువ్వు నవ్వుతావు కదా, ఒక ఎకిలి నవ్వు ఈ ఛానల్ పోతే ఇంకో నాలుగు ఛానల్ పెడతా, నాలాంటి వాడికి మీరు స్ట్రైక్ ఇచ్చారా, Chiranjeevi అనే స్థాయి ఇదా? అరే లీగల్గా నీకు ఒక నోటీస్ వస్తే దాన్ని ఎదుర్కొనే దాంట్లో నువ్వు ఇంత నీ బాధలు పడితే మెగాస్టార్ ఉండాలా? ఇంకేమంటున్నావు నువ్వు? మెగాస్టారే ఉండాలా, పవర్ స్టార్ ఉండాలా, వీళ్ళే ఉండాలా, ఇంకెవరు రావద్దా? ఎవడు చేశాడు అంటే పట్టుకున్న డైరెక్టర్లు అందరినీ కూర్చోబెట్టి ఒక మీటింగ్ పెట్టి మీరు మెగా ఫ్యామిలీతోనే సినిమాలు తీయాలా, ఇంకెవరితో తీయొద్దు అని చెప్పి Chiranjeevi చెప్తాడా? Chiranjeevi గారు చెప్తారా చెప్పు? చెప్పడు కదా. వాళ్ళకి ఎవరితో మార్కెట్ ఉంటే వాళ్ళతోనే తీస్తారు. Pawan Kalyan గారు పవర్ స్టార్ అయ్యారు, మరి నాగబాబు గారు ఎందుకు సినిమాల్లో సక్సెస్ అవ్వలేకపోయారు? తను నార్మల్గా ఉన్నాడు కదా, సినిమాల్లో అందరు దొక్కేసే వ్యక్తి అయితే నాగబాబు గారు అంత ఎత్తుంటారు, ఆజాన్ బాహుడు లక్కుంటాడు, ఆయన ఎందుకు చేయలేకపోయారు? అది ఒక దేవుడు ఇచ్చిన అందం అయితే ఏంది, అదే యాక్టింగ్ స్కిల్స్ అయితే ఏంది, నేర్చుకుని వాళ్ళు మెప్పించినోడే స్టారు. బాలయ్య బాడీ షేములు చేశారు, ntr బా బాడీ షేములు ఎవరు చేశారు? Chiranjeevi అనే వ్యక్తి చేశాడా? ఏదైనా ఏదైనా ఒక రోజు మాట్లాడారా అట్లా? లేదు కదా. సోషల్ మీడియాలో ఎవడెవడో ట్రోల్ చేస్తూ ఉంటారు. ప్రతి హీరో ఈ హీరో ఫ్యాన్స్ ఆ హీరోని తిట్టడం, ఆ హీరో ఫ్యాన్స్ ఈ హీరో, అవన్నీ కామన్గా ఒకరినొకరు తిట్టుకుంటారు. Chiranjeevi గారు ఒకళ్ళే కొత్తగా ఇదంతా ఏదో కనిపెట్టినట్టు Chiranjeevi ఫ్యాన్సే లేకపోతే ఇదంతా కనిపెట్టినట్టు మాట్లాడుతున్నావు నువ్వు. గబ్బు పట్టించేశారు రాజకీయాలను, గబ్బు పట్టించేశారు. మన ఇంట్లోనే ఒకడు ఎదుగుతుంటే ఓరవలేకపోతున్నారు. ఎవరు ఓరవలేకపోవడం ఏం లేదు. ఫస్ట్ Chiranjeevi గారే వెళ్ళారు alluarjun కాపదొస్తే, ఇప్పుడు కూడా Chiranjeevi గారే ఉంటారు. Chiranjeevi గారు ఏం తట్టుకోకపోవడం అదంతా ఏం ఉండదు. ఇవన్నీ మీడియా సృష్టి, మీడియా క్రియేషన్ మొత్తం అంతా.
అట్లా మీలాంటి వాళ్ళు స్వార్థ ప్రయోజనాల కోసం ఇలాంటివి వాడుకుంటుంటారు. అందుకే సోదరా, నువ్వు జర్నలిస్ట్ అని చెప్పని కొన్ని కొన్ని బాధితుల వైపు ఉంటున్నావు. నేను కొన్ని చూశాను నీ వీడియోలు, నీకు నచ్చినట్టు నువ్వు చేస్తున్నావు. నువ్వు YSRCP ని ప్రశ్నించా అని చెప్పావు, tdp కూటమిని కూడా ప్రశ్నిస్తా అంటున్నావు. అదేవిధంగా ప్రశ్నించు, అంతేగాని అమాయకంగా సింకులో లేని టాపిక్లు తీసుకొస్తే ఖచ్చితంగా నీకు దేవుడు కూడా దీనికి సపోర్ట్ చేయడు. అందుకే నీకు బెడిసి కొట్టింది. ఈరోజు కేసు దాకా పోయింది అంటే అది నీలో ఎక్కడో తప్పు ఉందనే కదా దాని అర్థం. నువ్వు చెప్పేది ఏంది ఇండైరెక్ట్ నీ వీడియో మొత్తంలో కూడా జగన్ గారికి అప్పుడు సపోర్ట్ చేయలేదు, Pawan Kalyan గారు అంత తిడుతున్నా కూడా ఎందుకు చేయాలి? ఆయన అసలు రాజకీయాల్లోనే లేడు, ఆయనకి ఇష్టం లేదు, ఆ తమ్ముడు ఏదో ఆయన బాధ ఆయన పడుతున్నాడు, ఆ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన బాధ ఆయన పడుతున్నారు, ఈ పెంటంతా నాకెందుకు అనుకుంటాడు ఎవడైనా రాజకీయాల్లో లేని వాళ్ళు. అందుకని అనవసరంగా అన్యాయంగా ఒకరి మీద నిందేసే ముందు ఆలోచించుకో, ఆలోచించుకొని మాట్లాడాలని చెప్పి తెలియజేస్తున్నాను.